ఆదివారం నాడు ఈ పనులు చేస్తే జన్మ జన్మల దరిద్రం పోతుంది. వారంలో మొదటి రోజు అయిన ఆదివారం తెలుగు వారాల్లో చాలా గొప్పది. సమస్త ప్రాణకోటికి ఆధారమైన వాడు సూర్య భగవానుడు. ఆదివారానికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఆదివారం నాడు జరిగే పనులన్నీ సూర్యభగవానుడు ఆధిపత్యంలోనే కొనసాగుతూ ఉంటాయి. సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే జీవితం ఎంతో ఆరోగ్యకరంగా, ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు సాక్షాత్తు ఆ నారాయణుడి యొక్క స్వరూపం. అందుకే సూర్యుడికి సూర్యనారాయణ అని కూడా పిలుస్తూ ఉంటాము. దాదాపు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఆదివారం సెలవు దినం కావున సాధారణంగా ఆలస్యంగా నిద్ర లేవడం వంటి పనులు చేస్తూ ఉంటాము. కానీ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానమాచరించి సూర్య నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా సూర్యుడికి మూడు సార్లు నీటిని వదిలి నమస్కరించుకొని సూర్యస్తోత్రం పఠించాలి. అనంతరం పూజ చేసి స్వామికి ఎరుపు రంగు పుష్పాలని సమర్పించాలి. సౌభాగ్యవతి అయిన స్త్రీ ఆదివారం నాడు ఎరుపు రంగు పువ్వుల్ని తలలో పెట్టుకొని ఎరుపు రంగు వస్త్రాలని ధరించడం ద్వారా సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారని పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజున సూర్యభగవానుడికి గోధుమలు, నవధాన్యాలు నైవేద్యంగా సమర్పించడం వలన సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోధుమలతో చేసిన చపాతీలను ఆదివారం నాడు ఆహారంగా భుజించడం వలన ఆరోగ్యపరంగా మంచిదని పండితులు చెబుతున్నారు. అనారోగ్యం సమస్యలతో బాధపడేవారు ప్రతి ఆదివారం నాడు ఈ ఈ నియమాలు పాటిస్తూ సూర్యభగవానుడికి పూజించడం వలన ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుంది. ఆదివారం ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆలయంలో ఉన్న నవగ్రహాలను సందర్శించి సూర్యభగవానుడికి ప్రత్యేక అభిషేకం నిర్వహించి పూజ చేయడం వలన గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ఈ విషయాల్ని పాటించడం వలన సూర్యభగవానుని అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.